సంగారెడ్డి జిల్లా అమీన్పూరు బీరంగూడ గుట్టపై వెలసిన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శనివారం నాడు ఉదయం కళ్యాణోత్సవం, సాయంత్రం స్వామివార్లకు రథోత్సవం నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు రథోత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ ఉత్సవాల్లో భాగంగా ఉదయం స్వామివారికి కళ్యాణోత్సవం, సాయంత్రం రథోత్సవం నిర్వహించామన్నారు. ఉత్సవాల్లో భక్తులు సుమారుగా 2 లక్షల మంది భక్తులు పాల్గొని స్వామిని సేవించుకున్నారు. అలాగే భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని రకాలుగా సదుపాయాలు కూడా కల్పించామని అన్నారు. ఈ సందర్భంగా పోలీస్ శాఖ వారు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఆదివారం వసంత పంచమి నిర్వహిస్తున్నామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కాగలని, స్వామి కృపను పొందాలని అన్నారు.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరి మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి 5 రోజుల్లో ఈ యొక్క శివరాత్రి ఉత్సవాలు మన ఈ గుట్ట పైన జరగడం దాంట్లో భాగంగా ఈరోజు శివరాత్రి మన శివుని కళ్యాణం చేయడం జరిగింది. ఆ కళ్యాణానికి మరి భక్తులు పెద్ద ఎత్తున ఈరోజు భక్తులందరూ శివుని దర్శనం చేసుకొని మరి శివ కళ్యాణానికి భక్తులు హాజరయ్యి మరి వాటితో పాటు మరి ఇంతకు ముందే మీరు అందరూ విచ్చేసి చూశారు, రథోత్సవం కూడా కార్యక్రమము చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది అని చెప్పి మా ఈఓ గారు, పంతులు గారు కూడా అందరూ మన కమిటీ పాలక మండలిని అన్ని విధాలుగా వాళ్ళు సహకరించి వాళ్ళు మమ్మల్ని బ్రహ్మాండంగా మీ ఆధ్వర్యంలో జరుగుతుంది సార్ అని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మా పాలక మండలికి అదే సంతోషంగా మేము మాకు సహకరించిన మరి ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఏఈ గారు కానీ, వాటర్ సప్లై HMW AE గారు కానీ, మున్సిపల్ శానిటైజర్ డిపార్ట్మెంటు ఏఈ గారు కానీ, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంటు సిఐ గారు కానీ వీరందరూ అందరూ దగ్గరుండి చేస్తున్నాను.